24NEWS కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్సై నాగరాజుకు శాలువా కప్పి పూల బుకేలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. Kadiyam, Rajahmundry 1 town, 2 town, Gopalapuram విధులు నిర్వహించి గోకవరంలో ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించారు.
అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ వచ్చే ఎన్నికలకు పోలింగ్ ప్రశాంతంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే యువత మద్యం సేవించి వాహనాలు వేగంగా నడుపుతూ ప్రమాదాలకు గురికాకుండా ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు. గోకవరంలో ప్రతిరోజు ట్రాఫిక్ సమస్యపై పలువురు ఫిర్యాదు మేరకు దానిపై కూడా దృష్టి పెట్టడం జరిగిందన్నారు.
మీది ఆంధ్రజ్యోతి, ఆంధ్ర న్యూస్. మీది? ఓకే.
జ్యోతి పేపర్.
జ్యోతి కూడా మీరే చూస్తారా? వేసేయండి.
సార్.
ఎంత ఇస్తున్నారైనా? ఓకేనా? యాక్చువల్గా మనకి ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్ ఇది ఫెస్టివల్ ఎలా జరిగిపోతుంది, ఇవాళ కాబట్టి ఫెస్టివల్ కాబట్టి అదే ఆస్పెక్ట్లో చూడాల్సిన బాధ్యత మాదే కాబట్టి ఎలక్షన్ ప్రశాంతంగా జరిగే విధంగా మీ అందరి సహకారం మరియు ప్రజల సహకారం తీసుకుని సక్సెస్ఫుల్
ఈ 3 రోజులు కూడా ఇప్పుడు కుర్ర బ్యాచ్ అంతా.
నేను ఆల్రెడీ పరీక్ష చేస్తాను. అది సంబంధించి అంటే ఈరోజే కదా వచ్చింది, ఇష్యూస్ తీసుకున్నాను, మీ షార్ట్ చేస్తాను.
అవగాహన సదస్సులు ఏమైనా ఉన్నాయా సార్?
తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అవి కంపల్సరీ పెడతాం. ఎలక్షన్ క్యాంపెయిన్స్ పెడతాం కంపల్సరీ పెడతాం. ఓకే, వాటి మీద తప్పకుండా చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నాం. వాటి గురించి ఇన్ఫర్మేషన్ అది గ్యాదర్ చేసి దాన్ని బట్టి ఇల్లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగడానికి కూడా యాక్సెప్ట్ చేసే ప్రసక్తి లేదు.